ఫస్ట్ నువ్వు చెప్పే హరి.
చెప్పమ్మ.
నువ్వు చెప్పే భయపడకు.
నువ్వు చెప్పు. ఇదిగా జన
పెద్దల వల్ల మాకు ప్రాణహాని అనేది ఉంది. దయచేసి ప్రభుత్వం నుంచి మాకు రక్షణ కల్పించండి.
నువ్వు కూడా చెప్పినావు అదే.
పేరు హరికృష్ణ, మా ఊరు కొమరాజులంక,
మండలం, జిల్లా.
రావులపాలెం మండలం, మాది ఈస్ట్ గోదావరి జిల్లా. ఈస్ట్ గోదావరి జిల్లా.
కొంచెం గట్టిగా చెప్పమ్మా.
ఈస్ట్ గోదావరి జిల్లా. తిను నేను మూడు నెలలుగా ప్రేమించుకుంటున్నాను. మొన్న నవంబర్ నెలలో మాది.
ఆఫ్ చేసింది.
చెప్పు.
రావులపాలెం మండలం కొమరాజులంక గ్రామంలో గండ్రోతు హరికృష్ణ, యామన ఝాన్సీ నేను గతంలోనే నాలుగు నెలల నుంచి ప్రేమించుకున్నాం.
ఏనా
ప్రేమించుకున్న తర్వాత ఇంట్లో గొడవలు అవ్వడంతో బయటికి గెంటేయడం, సూసైడ్ అటెంప్ట్ అలాంటివి చేయడం జరిగింది.
చిరునవ్వులు లేక
ఈరోజు ద్వారక తిరుమలలో హరికృష్ణ నేను ఎవరి బలవంతం లేకుండా మా ఇష్ట ప్రకారంగానే పెళ్లి చేసుకున్నాం.
అవుతుందా?
దయచేసి మాకు పెద్దల నుంచి సపోర్టు అంటే ప్రొడక్షన్ అనేది పోలీసు వారు కల్పిస్తారని
రక్షణ రక్షణ
ఎవరు గొడవలు పడరు,
ఆశిస్తున్నాము.
ఆయన పెద్దలు ఆయన పెద్దల ద్వారా మాకు ప్రాణం
ఎవరు పెద్దలు, వాళ్ళ పెద్దలు మా పెద్దలు అసలు గొడవ పడకండి. మా ఇద్దరం మేమిద్దరం ఇష్ట ప్రకారంగానే పెళ్లి చేసుకున్నాం.
ప్రకారంగా తెలుసు. మాది రావులపాలెం. నా పేరు హరికృష్ణ, మాది రావులపాలెం మండలం, కొమరాజులంక గ్రామం. నేను ఝాన్సీ, వేమన ఝాన్సీ అనే అమ్మాయి నేను మూడు నెలలుగా ప్రేమ నాలుగు నెలలుగా ప్రేమించుకుంటున్నాం. గతంలో మేము పెళ్లి చేసుకోవడం జరిగింది. కొన్ని కారణాల వల్ల విడిపోవడం జరిగింది. ఈరోజు ద్వారకా తిరుమలలో మేమిద్దరం మళ్ళీ పెళ్లి చేసుకున్నాం. ఎవరు బలవంతం లేకుండా మా ఇద్దరి ఇష్ట ప్రకారంగానే. ఆ అమ్మాయి వైపు వాళ్ళు, మా వైపు వాళ్ళు ఎవరు గొడవలు పడకండి. దయచేసి
ప్రభుత్వం నుంచి రక్షణ.
ప్రభుత్వం నుంచి మాకు రక్షణ కల్పించండి.
కల్పించాలని.